Welcome to our channel. Social activist నఫ్ రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల రాంప్రసాద్ గారు అయితే మన ముందున్నారు. కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం అండి.
జై భీమ్ మహేష్ గారు.
ఏమండి, గత వారం నుంచి మార్వాడి గో బ్యాక్ అనే నినాదం అసలు ఎండ్ అయిందా, ఇది సాధ్యమా? చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, ప్రజలకు కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది. అసలు ఈ గొడవ ఎట్లా స్టార్ట్ అయింది, ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే మీరు ఏం చెప్తారండి?
అయితే ఈ గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమము ఇది తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజల మనసులో ఉన్నా కానీ ఇది బయటికి ఎప్పుడు విస్ఫోటనంగా వచ్చిందంటే 31 జూలై 2025 31న పాట్ మార్కెట్ అంటే ఇది మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో టకారా బస్తీ అనే ఒక బస్తీ ఉంటుంది. దాని పరిసర ప్రాంతాలంతా కూడా దాదాపుగా 450 బంగారం దుకాణాలు ఉంటాయి.
ఓకే
అక్కడ స్థానికుడైన ఎడ్ల సాయి కిరణ్ అనే వ్యక్తి మీద దళిత యువకుడు, ఆ యువకునికి పార్కింగ్ విషయంలో బండి అడ్డంగా పెట్టినావు, కొద్దిగా పక్కకు తీయండి అనే దాని మీద గొడవ జరిగితే అక్కడున్న ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళు మొత్తం ఆ ఫ్యామిలీ మెంబర్సు తర్వాత అలా పనిచేసే వాళ్ళందరూ కూడా వచ్చి ఆ దళిత యువకునికి నీచే జాతి వాళ్ళే అని తిట్టుకుంటా కొట్టి పన్ను విరగొట్టిండు, రక్త గాయాలని.
ఓకే
అంత సిటీ సెంటర్లో రాజధానిలో అంత తీవ్రమైన దాడి జరిగితే ఆ దాడి రోజు ఆ బాధితులను పోయి మాట్లాడించడం జరిగింది. అడ్డొచ్చిన వాళ్ళని కూడా వాళ్ళ మిత్రులను కూడా కొట్టిరు. అయితే ఈ సంఘటన మీద నేను నఫ్ ఆధ్వర్యంలో నేను తర్వాత తెలంగాణ శ్యామ్ కలిసి ఇద్దరం పోయి ఆ బాధితులను పరామర్శించడమే కాకుండా ఆ సాక్షులను, ప్రత్యక్ష సాక్షులను విచారించి ఎస్కే జ్యువెలర్స్ ప్రాంతాల పరిసర ప్రాంతాలంతా కూడా మేమంతా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అక్కడ ఉన్న పోలీస్ మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్హెచ్ఓ ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది.
ఓకే.
ఆ మాట్లాడిన సందర్భంలో పోలీసులు బాధితుడైన ఎడ్ల సాయి కిరణ్ పక్షాన ఉండాల్సిన పోలీసులు నిందితులైన మార్వాడీల పక్షాన నిలబడ్డారని మాకు అప్పుడే స్మెల్ అయింది, అప్పుడే తెలిసింది. ఎందుకంటున్నామంటే ఆడ బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో దూషించి రక్తగాయాలు చేసి పన్ను ఊడిపోయింది. ఇంత పెద్ద దాడిని మొత్తం సోషల్ మీడియా ప్రపంచమంతా మాట్లాడినా కానీ అక్కడ పోలీసు వాళ్ళు ఎస్హెచ్ఓ ఉద్దేశపూర్వకంగా సంబంధిత ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సెక్షన్ పెట్టకుండా ఖాళీ బహిరంగ ప్రదేశంలో దూషించడని కేసు పెట్టడం జరిగింది. ఆ రోజే మేము ప్రశ్నించినాం, కానీ ఆ పోలీసులు నిర్లక్ష్యంగా మాట్లాడడం జరిగింది. దాంతోపాటు మహంకాళి ఏసీపీ, ఆ జ్యుడిషియల్ అంతా కూడా మహంకాళి ఏసీపీ దాంట్లో వస్తుంది కాబట్టి ఆయనతో కూడా మాట్లాడితే ఆయన కూడా మేము నిర్లక్ష్యంగా మాట్లాడిండు. ఏ విధంగా అన్నాడంటే, మేము ఎందుకు అరెస్ట్ చేస్తాం, పన్ను ఇరిగిపోయింది, అంతా రక్తపు గాయాలైనాయి, రక్తం రక్తమైండు, కులం పేరుతో దూషించిండు. ఇంత సివియర్ కేసును మీరు ఎట్లా తీసుకోరంటే, లేలే మేము స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తాము, నోటీస్ ఇస్తాము అని నిర్లక్ష్యంగా మాట్లాడితే ఆ రోజే చెప్పినాం, మీరు 48 గంటల్లో అరెస్ట్ చేయకుంటే ఇది రాష్ట్ర వ్యాప్త ఆందోళనగా తీసుకుంటాము, ఏ మార్వాడీలు అయితే దాడి చేసిర్రో వాళ్ళకు గో బ్యాక్ మార్వాడి అనే నినాదం మీద ముందుకు పోతామని ప్రకటించడం జరిగింది. మేము అన్నట్లుగానే పోలీసు వాళ్ళు ఏ విధంగా నిర్లక్ష్యంగా ఉంటారని మాకు అనుమానం ఉండేనో అదే నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం వలన అక్కడి నుంచి ఈ గో బ్యాక్ మార్వాడి ఉద్యమము విస్ఫోటనంగా వెళ్ళి ఈరోజు తెలంగాణ మారుమూల గ్రామంలో, అంటే అక్కడ బస్సు సౌకర్యం లేని ప్రాంతంలో కూడా ఈ గో బ్యాక్ నినాదం వెళ్ళింది. దీనికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటిదంటే అక్కడ బస్సులు ఆటోలు కూడా సరిగ్గా తిరగలేని ప్రదేశంలో కూడా మార్వాడీలు పోయి వాళ్ళు షాపులు పెట్టేసి అక్కడున్న కుల వృత్తుల వారు, మా కోమటి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఆ గోల్డ్ స్మిత్లే కానీ చేనేత కార్మికులు వాళ్ళ పొట్టకొట్ట విధానంగా కూడా అంత మారుమూల ప్రాంతానికి పోయి అక్కడ వాళ్ళు బిజినెస్ చేయడం వల్ల మన వాళ్ళు రోడ్డు మీద అవుతున్నారని అది ప్రజలలో ఉన్నది. ఈ నినాదంతో బయటికి రావడంతో ఇమీడియట్గా ఇది గ్రామ గ్రామాన్నే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది ఎవరి చేతిలో లేదు, ఏ రాజకీయ పార్టీలో, ఏ కుల సంఘాల నాయకులను, ఏ ఉద్యమకారుని చేతిలోనూ లేదు. ఇది సామాన్యమైన తెలంగాణ ప్రజల చేతిలో ఉన్న ఇది ఉద్యమం. ఇది ఆగే పరిస్థితి లేదు. 100% ఇది మేము ఈ ఉద్యమంలో తెలంగాణ గతంలో తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే సక్సెస్ అయినామో ఇప్పుడు గో బ్యాక్ ఉద్యమంలో కూడా సక్సెస్ అవుతామని బలంగా నమ్ముతున్నాము. అందుకనే మా ఉద్యమం అంతా ముందుకు తీసుకెళ్తున్నాము.
ఇంకోటి, మార్వాడీస్ వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అంటే హిందువులో సగభాగం మార్వాడీసే అనేసి అంటున్నారు.
అవును,
అసలు ఈ శ్యామ్ ఎవరు? ఈ శ్యామ్ అన్నట్టయినా కర్ణాటక అయినా, అసలు కర్ణాటకకి తెలుగుకి ఏం సంబంధం అని కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. అండ్ ఒక పక్కన చూస్తే మరో కామెంట్ ఏంటంటే తెలంగాణ వాదులు పచ్చి తాగుబోతులు అనేసి కూడా కామెంట్ చేస్తున్నారు. సో ఈ ఓవరాల్గా ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణలో తెలంగాణ వాసులు 1000 2000 వస్తే తాగి పండుకుంటారని అన్న మార్వాడి జిగ్నేష్, మరి పోలీసులు ఎందుకు దళితులను కానీ మొత్తం తెలంగాణ సమాజాన్ని అవమానపరచిందని వాళ్ళ మీద కేసులు పెట్టలే? ఇక్కడ దాడి చేసిన నిందితులకేమో స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేస్తావు, నన్ను మొత్తం జాతిని, మొత్తం తెలంగాణ వాదాన్ని, తెలంగాణను తిట్టినోనేమో వాని కేసులు పెట్టవు. ఇంకో దారుణం ఏంటిదంటే నిన్ను చంపుతామన్న గో సంరక్షక ఏదో నాయకుడు ఎవరైతున్నారు కదా, శ్యామ్ను బెదిరించిండు నిన్ను చంపేస్తామని. అటువంటి వాళ్ళ మీద కేసులు లేదు, దాడి చేసిన వాళ్ళ మీద కేసులు లేదు, మమ్మల్ని అవమానించిన వాళ్ళ మీద కేసులు లేదు, మమ్మల్ని చంపుతా అన్న వాళ్ళ మీద కేసులు లేదు. కానీ ప్రశ్నించిన తెలంగాణ వాదుల మీద అక్రమ అరెస్టులు మీరు చూసిర్రు. 30 సెకండ్ల పాట పాడిన రమేష్కు ఎస్ఓటి పోలీసు వాళ్ళు ఎత్తుకపోయారు. న్యాయం కావాలని సాయి కిరణ్ పక్షాన మాట్లాడిన శ్యామ్కు టాస్క్ ఫోర్స్ వాళ్ళు వేధింపులకు గురి చేసిండ్రు.
ఇది అంత అన్యాయం జరుగుతుంది, మా వాళ్ళకి న్యాయం జరగాలన్న విఠల్ గారిని మీరు చూసిర్రు, ఆ బంధు పిలుపుని ఒకళ్ళు ఇచ్చిర్రు, ఈయన అసలు దాని మీద ఏం సంబంధం లేదు, అయినా కానీ పోలీసులు అక్రమ అరెస్టు చేశారు.
ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు మరి? వాళ్ళ వెనకాల ఎవరున్నారు అంటారు మరి?
అదే ఇప్పుడు అదే మేము కూడా అదే తెలంగాణ ప్రజలుగా మేము అడుగుతున్నాం, మీరు తెలంగాణ ప్రజల వైపు ఉంటారా, మీకు డబ్బులు ఇచ్చే స్పాన్సర్లు చేసే మార్వాడీల పక్షాన ఉంటారా, మీరు నిర్ణయించుకోవాలి. ఇప్పుడున్న ఈ 15-20 రోజుల ఉద్యమంలో స్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే పాలక పార్టీలు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, అక్కడ కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మొత్తం అంతా కూడా మార్వాడీల పక్షాన ఉన్నారు.
మార్వాడీస్కి?
ఎందుకంటే ప్రశ్నించే మీద మా మీద కేసులు, మా మీద వేధింపులు, మా మీద బెదిరింపులు చేస్తారు, చంపుతామంటున్న కొట్టిన వాళ్ళ మీద కేసులు లేకుండా మా మీద కేసులు పెట్టేసి మాకు వేధింపించారు. ఇది ఏంటిది అంటే మీరు డబ్బులు ఇచ్చే మార్వాడి సామాజిక వర్గాలకే మీరు ఒత్తాసు పలుకుతారని స్పష్టంగా తెలిసింది. ఇది తెలంగాణ ప్రజల్లో చాలా తీవ్రంగా బలంగా నాటుకపోయింది. ఎందుకంటే ఈ రెండు రాజకీయ పార్టీలు ఆడుతున్న డ్రామాలను స్పష్టంగా ప్రజలందరూ గ్రహించారు కాబట్టి ఈ ఉద్యమం ఇప్పుడు ఎవరి చేతులు లేకుండా పోయింది. చాలా సీరియస్గా ఉన్నది. భవిష్యత్తులో ఇవాళ నేను ఇప్పుడే మీడియాలో చూసిన, ఒక కామారెడ్డిలో ఓ మార్వాడి షాప్ పెడుతుంటే తగలబడిపోయింది, అంటబెట్టే ప్రయత్నం చేసిరని. అంటే ఇది ప్రజల చేతిలో రేపు అది ఏ విధంగా మరలుతున్నదో తెలిసే, అంటే అది ఏ విధంగా ఉంటుందని కూడా మనం చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. అందుకనే గవర్నమెంటు మీకు నిజంగా కూడా తెలంగాణ సమాజం కావాలన్నా లేకుంటే మార్వాడి సమాజం కావాలన్నా మీరు నిర్ణయించుకోండి. తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా రెండు భాగాలు అయిపోయినాయి. ఒకటి మార్వాడీలు ఒకవైపు అయిపోతే మొత్తం తెలంగాణ సమాజం అంతా ఒకవైపు అయింది. మీకు మేము మొత్తం తెలంగాణ సమాజం కావాలన్నా లేకుంటే కేవలం మార్వాడి సమాజం కావాలన్నా మీరు నిర్ణయించుకోవాలని రాజకీయ పార్టీలకు మేము హెచ్చరిస్తున్నాం.
ఓకే,
ఎక్కడ పోతున్నది? నడి రోడ్డు మీద దళిత యువకుని దాడి చేసి పండ్లు రాలగొడితే వానికి 35(3) BNSS కింద నోటీసులు ఇచ్చి పంపిస్తావు. నిన్ను చంపుతా అన్న వాళ్ళ మీద ఇప్పటిదాకా కేసు లేదు. తాగి పండుకుంటారని మొత్తం తెలంగాణ సమాజాన్ని మొత్తం తిట్టిన మీద ఎటువంటి కేసులు లేవు. మాకు అన్యాయం జరుగుతున్నది, మాకు మోసం జరుగుతున్నది మేము చెప్తే మా మీద మీరు కేసులు పెట్టడం ఇది దేనికి సంకేతం? ఇది ఏమనుకుంటారు రాజకీయ పార్టీలు? రేవంత్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్, మీరు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం మీద ఇంత పెద్ద క్రైమ్ జరిగితే ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చట్టం చెప్తే ఏ విధంగా మీరు నోటీస్ ఇచ్చి చేతులు దులుపుకుంటారు? ఏం తమాషా అవుతుందా? మహేష్ కుమార్ గౌడ్ మార్వాడీలు ఎక్కడైనా ఉండొచ్చు. అరే మేము కూడా అంటున్నాము ఎక్కడైనా ఉండొచ్చు, కానీ స్థానికులకు పొట్టకొట్టే విధంగా స్థానికులకు వ్యాపారాలు లేకుండా సంస్కృతిని డ్యామేజ్ చేస్తుంటే దాన్ని హేతుబద్ధకతగా కంట్రోల్ పెట్టంటే రిస్ట్రిక్షన్స్ ఉండాలని చట్టం చెప్తుంది కదా. అదే రాజ్యాంగం ఆర్టికల్ 19లో మీరు ఏమంటారు? ఏ వ్యక్తి అయినా స్వేచ్ఛగా తిరగొచ్చు, స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోవచ్చు, స్థిర నివాసాలు చేసుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు. 100% నేను కూడా అదే అంటున్నా. అదే ఆర్టికల్ 19 క్లాస్ 5 మీరు ఒకసారి చూడండి.
స్థానికంగా ఉన్న వాళ్ళకు ఏదైనా నష్టం జరిగితే ఆరోగ్యపరంగా కానీ మిగతా స్థిరాస్తుల పరంగా కానీ ఏదైనా అన్యాయం జరిగే అవకాశాలు ఉంటే కంపల్సరీ దానికి కట్టడి చేయాలని అదే రాజ్యాంగంలో చెప్పింది కదా. వ్యాపారాలు చేసే క్రమంలో ఇక్కడున్న స్థానిక కుల వృత్తుల వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు వాళ్ళ ఉద్యోగ భద్రత పోయింది, వాళ్ళ వ్యాపార భద్రత పోతున్నది. ఆ పోయే క్రమంలో మీరు కట్టడి చేయాలని ఆర్టికల్ 19(6) చెప్తున్నారు కదా, మరి ఎందుకు మీరు దీన్ని కట్టడి చేయలేకపోతున్నారు? మీ బాధ్యత కదా పాలకులది. ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము పొమ్మంటామా? మేమెందుకంటే రాజ్యాంగంలో ఎవరైనా ఉండొచ్చు, కానీ ఉండే క్రమంలో స్థానికులకు వ్యాపారం కానీ స్థిర నివాసం కానీ గ్యారంటీ ఉండాలి, వాళ్ళు రోడ్డు పాలు కావద్దని చట్టం రాజ్యాంగమే చెప్తుంది కదా, దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలని మా డిమాండ్ చేస్తున్నాం. ఇదే మీరు తమిళనాడులో పోయి చేస్తారా? తన్ని తరిమేస్తారా? ఇది తెలంగాణ, అందరికీ మేము పాజిటివ్గా ఉంటామని మీరు అందరూ రాండ్రి, కంపల్సరీ రండి. కానీ మా జిఎస్టీని మీరు కూలగొట్టుకుంటూ, మేము ఒకటి ఉదాహరణ చెప్తాను. అదే పాట్ మార్కెట్లో 450 బంగారు షాపులు ఉంటే ఒక షాప్లో 1 కిలో బంగారం అమ్మితే కేవలం 100 గ్రాముల బంగారానికి జిఎస్టీ ఉంటుంది, 900 గ్రాముల బంగారానికి జిఎస్టీ లేకుండా పోతున్నది. ఎవరు నష్టపోతుంది? నా తెలంగాణ నష్టపోతుంది కదా, తెలంగాణ సమాజం నష్టపోతుంది కదా. రేవంత్ రెడ్డి గారు, మీరు తెలంగాణకు రెవెన్యూ లేకుండా పోతుంది అంటారు కదా, నేను ఇప్పుడే మీకు పిలుపునిస్తున్నా. మొత్తం మార్వాడి ఇండస్ట్రీస్లలో, మార్వాడి బంగారు దుకాణంలో, ప్రతి మార్వాడి షాపులలో మీరు రేట్ చేయండి. మీ ఏదైతే లోటు ఉన్నదో ఇమీడియట్గా కవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ పని చేయాలి కానీ ప్రశ్నించిన వాళ్ళు మా మీద దాడులు చేయడం ఏంటిది, కట్టడి చేయడం ఏంటిది, అక్రమ కేసులు పెట్టడం ఏంటి, ఎక్కడ పోతున్నది ఇది? తెలంగాణ అంటేనే ఉద్యమాల పురిటిగడ్డ. ప్రశ్నించే తత్వం మా రక్తంలోనే ఉంటుంది. ప్రశ్నిస్తే మీరు అరెస్ట్ చేస్తారా? తెలంగాణ ఉద్యమంలో కూడా ఇంత నిర్బంధం లేకుంటే ఎక్కడ పోతున్నది ఇది? ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు మీరు? మీరు ఆలోచించాలి. ఎవరైతే ఈ మార్వాడీలకు మద్దతు ఇస్తున్నారో మీరందరూ ఆలోచించాలి. మా డిమాండు రాజ్యాంగబద్ధ డిమాండు.
మీరు యుద్ధం ఇంత ఉద్రిక్తతతో చేస్తున్నారు కదా, ఒక పక్కన చూస్తేనేమో వాళ్ళంతా కాంప్రమైజ్ అయ్యారు.
అవును,
ఎక్కడైతే గొడవ స్టార్ట్ అయిందో వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు అనేసి కొన్ని వార్తలు అయితే అనిపిస్తున్నాయి.
అవును.
సో దీన్ని మీరు ఎలా తీసుకుంటారు అసలు?
ఒకటి, నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ మీద గత 30 సంవత్సరాలుగా నిర్వీర్యంగా పనిచేస్తున్న ఆ చట్టం మీద పూర్తి అవగాహనతో మాట్లాడుతున్నా. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం మీద కేసు నమోదైతే ఇది నాన్ కంపౌండబుల్, అంటే ఇది కాంప్రమైజ్ అయ్యే అవకాశం లేదు చట్టరీత్యా.
ఇది clear. Even though victim compromise అయినా పోలీసు వ్యవస్థ, జ్యుడిషియరీ ఈ కేసును నడిపించాల్సిందే. ఇది స్పష్టంగా ఉంది. అవగాహన లేని వాళ్ళందరూ కాంప్రమైజ్ అయితే ఏదో అయిపోతుంది. అయినా ఎడ్ల సాయికిరణ్ అనే దళిత బాధితుడు ఉన్నాడో ఆయన స్పష్టంగా చెప్పిండు అదే మీడియా సమావేశంలో, నేను కేసులో కాంప్రమైజ్ అయితే లేను, కోర్టులో నేను ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని పోరాడతాను, కానీ ఈ గో బ్యాక్ ఉద్యమానికి నాకు సంబంధం లేదు వాస్తవానికి, కాబట్టి నేను దాన్ని గురించి మాట్లాడుతున్నా తప్ప కేసును నేను ఎక్కడ కాంప్రమైజ్ అవుతలేను స్పష్టంగా చెప్పిండు. కానీ ఈ మార్వాడి గో బ్యాక్ హిందుత్వానికి, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్న ఛానల్ అన్నీ కూడా వాస్తవాన్ని పక్కన పెట్టేసి కేసు కాంప్రమైజ్ అయ్యిండు, ఉద్యమం అంతా నీరు గారుతున్నదని ప్రచారం చేస్తున్నారు. దాంట్లో ఎటువంటి శాంటిటీ లేదు. 100% మేము ఎడ్ల సాయి కిరణ్ పక్షాన నిలబడ్డాము. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం పకడ్బందీగా అమలు చేయాలనే ఉద్యమం ఉంటుంది. తప్పకుండా ఎవరైతే దాడి చేసిరో విచక్షణ రహితంగా కులం పేరుతో దూషిస్తూ దాడి చేసిరో వాళ్ళని అందరినీ అరెస్ట్ అయ్యేదాకా కూడా మేము ఆ ఉద్యమం కంటిన్యూ ఉంటుంది. దాంతోపాటు మా జీవనోపాధి, మా వ్యాపారాలు, మా కుల వృత్తుల వాళ్ళు రోడ్డు పాలవుతున్నారు, మా సంస్కృతి రోడ్డు పాలవుతున్నది. ఇవన్నీ కాపాడడానికి ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలకు మేము ఒక డిమాండ్తో ముందుకు వస్తున్నాం. కంపల్సరీ ఈ సహేతుకమైన నిర్బంధం కట్టడి చేయాలనేది రాజ్యాంగం చెప్తున్న దాని ప్రకారం అందుకు మీరు చట్టం చేయాలనే డిమాండ్తో కూడా భవిష్యత్తులో ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం. ఈ ఆగే ప్రసక్తే లేదు. మీరు ఎంత కట్టడి చేస్తారో, ఎంత కంట్రోల్ చేయాలనుకుంటారో, ఎంత నిర్బంధించాలనుకుంటారో దానికి రెట్టింపు స్థాయిలో దీన్ని ఉద్యమం కొనసాగుతుంది తప్ప ఇక్కడ ఆగే పరిస్థితి లేదని స్పష్టంగా తెలియజేసుకుంటాం.
ముందు ముందు బంద్ నిరసన ఏమన్నా ఉండే ఛాన్సెస్ ఉంటాయంటే ఇది సక్సెస్ అవుతుంది అంటారా రాష్ట్ర వ్యాప్తంగా?
100% 100%.
మొన్న ఏదైతే నిరసన ఇచ్చారో ఎక్కడిదక్కడ హౌస్ అరెస్ట్ కానీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది.
అవును
సో ఎస్పెషల్లీ దళిత నాయకులని, దళిత ఉద్యమకారులని అరెస్ట్ చేశారు.
అవును,
మార్వాడిస్ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేసి మీరు అనుకుంటున్నారు?
అదే అంటున్నా కదా, ప్రశ్నించిన వాళ్ళ తెలంగాణ సమాజాన్ని అరెస్ట్ చేస్తావు నువ్వు, మమ్మల్ని చంపుతా అన్న మార్వాడోళ్ళని ఎందుకు కేసు పెట్టలే నువ్వు? నన్ను తాగి పండుకుంటామని అవమానపరిచిన మార్వాడోని ఎందుకు నువ్వు పెట్టలే? నన్ను మా దళిత జాతికి చెందిన యువకుడిని దాడి చేసి పండ్లీర కొట్టిండు, చెవు బల కొట్టిండు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు పెట్టలే నువ్వు? ఎందుకు యాక్షన్ తీసుకోలే? అంటే మార్వాడీలకు వత్తాసు పలుకుంటూ తెలంగాణ వాదులను, ఉద్యమకారులను అందరూ కూడా మీరు అనగదొక్కాలనుకుంటారా? ఎక్కడ పోతున్నది ఇది? ఏమనుకుంటారు మీరు? మీరు ఏదో కంట్రోల్ చేస్తే కంట్రోల్ అవుతుంది అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ కాదు. మేము ఎన్ని వందల కేసులు పెట్టుకోరు, తెలంగాణ ఉద్యమంలో కూడా ఇదే జరిగింది. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఉద్యమం ఆగే పరిస్థితి లేదు. ప్రత్యేకంగా మేము మాత్రం ఇంకా ఆగే ప్రసక్తి లేదు. 100% దీని మీద ఫుల్ ఫ్లెడ్జ్గా ఉద్యమాలకు ముందు పోతాము. మేము ఇది సక్సెస్ అయ్యేదాకా మా ఉద్యమం ఉంటుంది. మా డిమాండ్ ఒకటే, సహేతుకమైన పరిమితులు విధించేదాకా కూడా, అందుకు చట్టం తెచ్చేదాకా కూడా మా పోరాటం ఆగది. 100% మా ఉద్యమం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ రాజ్యాంగం ఇప్పుడు నడుస్తుందంటారా?
ఏడ నడుస్తుంది? ఇలాంటి పాలకులు ఉంటే ఏడ నడుస్తుంది? క్లియర్గా ఇక్కడున్న స్వర్ణకారుడు, నేను అదే పాట్ మార్కెట్ పరిస్థితి చెప్తాను. గతంలో 80వ దశకం 90వ దశకంలో 30 నుంచి 40 షాపులు ఉండే బంగారం షాప్ మార్వాడీలో. ఈరోజు 450 షాపులైనాయి. అక్కడ ఓనర్గా ఉన్న బంగారు షాప్లో స్వర్ణకారుడు ఈరోజు తెలంగాణ స్వర్ణకారుడు అక్కడ కూలోడుగా మారిండు. ఎవడిది? ఎవడి బాధ్యత? ప్రభుత్వం బాధ్యత కదా. మా గ్యారంటీ ఇవ్వాల్సిన, మా కుల వృత్తులను కాపాడాల్సిన బాధ్యత రాజ్యంది కదా. అదే ఇది రాజ్యాంగము క్లియర్గా ఉన్నది, మా రక్షణ గురించి క్లియర్గా ఉన్నది. కానీ అమలు చేసే పాలకులు నిర్లక్ష్యంగా వాళ్ళకు స్పాన్సర్ చేసే, వాళ్ళకు అనుకూలంగా వర్గాలకు సపోర్ట్ చేసే విధంగా ఉంది కాబట్టి ఈరోజు ఈ పరిస్థితికి అయింది. నేను అదే అంటున్నా కదా, రాజ్యాంగబద్ధ డిమాండ్ ఇది, బాబాసాహెబ్ ఐడియాలజీ ద్వారా వచ్చిన డిమాండ్ ఇది. స్థానికులకు కంపల్సరీ ఇక్కడ గ్యారంటీ ఇవ్వాలి, స్వయం ఉపాధికి కానీ మిగతా వ్యాపారాలు చేసుకోవడానికి, స్థిర నివాసం చేయడం అన్నిటి కూడా కట్టడి చేసి హేతుబద్ధత కలిగిన కంట్రోళ్ళను పెట్టేసి మాకు అందించాల్సిన బాధ్యత రాజ్యం మీద ఉంది. ఇది నేను చెప్పింది కాదు, బాబాసాహెబ్ ఆలోచన విధానంతో వచ్చింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(5), 19(6లో స్పష్టంగా ఉంది కాబట్టి ఆ దిశగా మా ఉద్యమం ఉంటున్నది. మీలాగా ఎవరో స్పాన్సర్ చేసే వాళ్ళకు సపోర్ట్ చేయాలని, ఇక్కడ తెలంగాణ వాసులకు మోసం చేయాలని మా ఉద్యమం కాదు. 100% చట్టబద్ధమైనది, న్యాయబద్ధంగా ఉంది, రాజ్యాంగబద్ధమైన ఉద్యమం కాబట్టి 100% మేము దాన్ని కట్టుబడి ఉంటాము. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడేది లేదు.